Vande Mataram. నాన్నగారు నమస్కారం.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఈరోజు August 24 స్వామి వివేకానందుల వారి సూక్తి. అసూయ, ద్వేషం, అహంకారం అనేవి చెలరేగుతున్నంత దాకా మీకు ఏ శ్రేయము కలగదు.
అంటే మనం ఎన్నో ఏ మతాన్నైనా అనుసరించని పర్వాలేదు, హిందూ మతమే అక్కర్లేదు, ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు బౌద్ధం, జైనం ఇవన్నీ వేరంటారు ఈ దేశంలో పుట్టి, పోనీ ముస్లిం, క్రైస్తవం ఏదైనా కానీ దాని పెద్ద విషయం కాదు. మనిషి లోపల అసూయ పోయిందా, ద్వేషం పోయిందా, అహంకారం పోయిందా? ఇది ప్రతి మతాన్ని అనుసరిస్తున్న వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. నేను ఊరికి ఆచారాలన్నీ పాటిస్తానండి, అక్కడ ముగ్గేస్తానండి, ఇక్కడ మెడ తెగేస్తానండి, ఇవన్నీ మాట్లాడడం కాదు. ఇక్కడ మా పెద్దలు చెప్పారండి, ఏం చేసావు, దీనివల్ల ఏం జరిగింది సమాజానికి? మనకి పెద్ద లోపం ఏంటంటే మన భారతీయ సమాజంలో ఈ పైకి చేసే భౌతికమైన ఆచార సంప్రదాయాలే మతం అనుకుంటారు. అందుకే ఆయన అసలైన మతం కూడా చెబుతున్నాడు. అసూయ, ద్వేషం, అహంకారం పోనంత వరకు కలగదు.
మనకే శ్రేయస్సు కలగదు.
దానికి పెద్ద ఉదాహరణ ఏమిటో తెలుసా? 1999లో దక్షిణ కొరియాలో రెండు బౌద్ధ మఠాల మధ్యలో యుద్ధం జరిగింది. అసలు బౌద్ధ మఠం యుద్ధం విచిత్రంగా లేదు? అదే గ్రహస్థితి అంటే అదే.
బౌద్ధం అంటే శాంతి కదా.
నేను ఆ కథ విన్నాక తర్వాత సాగరఘోష కావ్యం 2001లో రాశాం కదా, దాంట్లో పద్యం రాశాం. అహంకారాన్ని త్యజించాలంటారు అసూయని. అట్లు త్యజించుడంత సులువవు పని కాదు, అట్లు త్యజించుడంత సులువవు పని కాదు, ప్రవక్తలిందరున్ పాట్లు పడంగ మారిన స్వభావములెన్ని, ప్రవక్తలిందరున్ పాట్లు పడంగ మారిన స్వభావములెన్ని, అహింస కోసము ఏ పాట్లకునైనా సిద్ధపడు బౌద్ధ గురులు, అహింస కోసము ఏ పాట్లకునైనా సిద్ధపడు బౌద్ధ గురులు, కొరియా సియోలులో జుట్లును జుట్లు బట్టిరి, కొరియా సియోలులో జుట్లును జుట్లు బట్టిరి, యశోధర త్యాగములు ఇందుకోసమా? యశోధర ఆవిడ భర్త అర్ధరాత్రి వెళ్ళిపోయినా సరే అలాగే ఉండిపోయి ఆ రాహులుని పెంచుకుంటూ జీవితం అంతా భర్త కోసం త్యాగం చేసింది. రాజ్యసింహాసనాన్ని, రాణి పదవిని కూడా త్యాగం చేసింది బౌద్ధ మఠాలు కొట్టుకోవడానికా? బౌద్ధ మఠం కాదు, ఏ మతమైనా అంతే. అనేక మతాల్లో క్యాథలిక్కులు, ప్రొటెస్టెంట్లు ఎందుకు వచ్చాయి? ముస్లిం మతం మూడు భాగాలు ఎందుకైంది? షియా, సున్నీ, సూఫీ చెప్పమను. హైందవంలో క్రైస్తవ, ఇదేమిటి శైవం, వైష్ణవం, మళ్ళీ వీరశైవం, వీర వైష్ణవం, మళ్ళీ శాక్తి, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అసలు? ప్రతి మతం వాళ్ళు ఆలోచించాలి. ఇది అందరం దేవుణ్ణి పూజిస్తున్నాం, లోపల అసూయలు పోలేదు. అందరూ దేవుణ్ణి పూజించాలండి, ముందు నేను ఉండాలండి.
అదే
ఆ దేవుడు కూడా ముందు నన్ను నువ్వు మత సంఘం ప్రెసిడెంట్ కదా అని పిలవాలండి. ఇంకెందుకు ఇది? ఇంక దేవుడు ఎందుకు నీకు? ఇది ప్రాథమికమైన ప్రశ్న. నువ్వు వెనకాల ఎందుకు కూర్చోలేకపోతున్నావు? ముందుకు రావాలని ఎందుకు అనుకుంటున్నావు? నీకు ఎందుకు ఆ గుర్తింపు కోరుకుంటున్నావు? నువ్వు అంతా ఒకటే అని చెబుతున్నావు కదా, ప్రతి మతం చెబుతోంది. భగవంతుడు ఒక్కడే అని చెప్పని మతం ఏదైనా ఉందా? అయితే మతమే కాదు అది, అంతే కదా. మరి ఇంకేం చేస్తున్నారు? అందుకే పద్యం రాసేవాళ్ళు మరి అట్లు అలా చేయించడం అంత సులువైన పని కాదు. ప్రవక్తలిందరును పాట్లు పడంగా మారిన స్వభావములెన్ని. అది పెద్ద పెద్ద ప్రవక్తలు, గురువులు, స్వామీజీలు, పీఠాధిపతులు, ఎవరైనా అవతార పురుషులు చెప్తే ఎంతమంది మారారు? మారితే దేవుటి అహింస కోసం ఏ పాటలకైనా సిద్ధపడిపోతారు. బుద్ధుడు ఏం చెప్పాడు? ఈ చెంపతో కొడితే ఆ చెంప కాదు, మొత్తం అన్ని అవయవాలు ఇచ్చే అన్నాడు, కొట్టుకోమని వాడిని అన్నాడు. మరి వీళ్ళు ఎందుకు కొట్టుకున్నారు? కొరియాలో, దక్షిణ కొరియాలో సియోల్ రాజధానిలో రెండు బౌద్ధ మఠాలు రక్తం కారేలా కొట్టుకుని 50 మంది చచ్చిపోయారు, 200 మంది గాయపడ్డారు. బౌద్ధులు కర్ర పట్టుకోవడం ఎట్రే? పోనీ ఇతరులు ఎవరో మా మీద దాడి చేశారు, మేము ఆ మాత్రం ఎదుర్కోకపోతే ఎలాగ? మరి భగవద్గీత చెప్పిందంతా అదే కదా, దాన్ని ఎందుకు కాదన్నారు? లేదు, వీళ్ళలో వీళ్ళు కొట్టుకున్నారు. ఎందుకు? ఆస్తుల కోసం. ఈ బౌద్ధ మఠానికి అధిపతి ఎవరో తేలడం కోసం కోర్టుకు వెళ్ళారు. కోర్టులో కూడా కుదరకపోతే కొట్టుకున్నారు. 1999లో వాస్తవంగా జరిగింది, పత్రికలో వచ్చింది ఇది. ఇప్పటికీ ఆ తగాదాలు అలా ఉన్నాయి ఇక్కడ. మరి ఇంకెందుకు మతం? ఇది ఆయన వేసిన ప్రాథమిక ప్రశ్న. అసూయ, ద్వేషం నీలో పోనంత వరకు నీకు ఏ శ్రేయస్సు కలగదు.
ద్వేషం, అహంకారం,
ఏ మతమైనా ఒకటే, నువ్వు నాస్తికుడువైనా ఒకటే, ఆస్తికుడువైనా ఒకటే.
ఆ మూడు పోయినప్పుడు ఏదైనా
ఆ మూడు పోయినప్పుడే. అందుకని యశోధర త్యాగములు ఎందుకోసమా? ఈ బౌద్ధ మఠాల వాళ్ళు జుట్లు జుట్లు పట్టుకోవడం కోసం ఆవిడ త్యాగం చేసేది. అందుకంటే ఆ మొగుడేదో ఆవిడికి దక్కినా బాగుండేది కదా. రామబ్రహ్మం గారి పద్యాలు బాగుండేవి. యశోధర మీద 30-20 పద్యాలు రాశాడు ఆయన. భర్త అలా అర్ధరాత్రి చెప్పకుండా వెళ్ళిపోతే భార్య ఎంత బాధపడుతుంది, అంతే కదరా మరి. అది బాధపడితే కరుణశ్రీ గారు రాశాడు ఒకసారి. తర్వాత బుద్ధుడు వెళ్ళిపోయాక ఎప్పుడో ఒకసారి ఈ రాహులుడు పడుకుని లేవడం లేదట పగలే. ఈ నిద్రయే నిన్ను నన్ను నీకు నాకు నీకును కొంప మంచిది ఆనాడు అర్ధరాత్రం పోను. లేవరా బాబు, పడుకున్నా నువ్వు పడుకున్నావు నేను పడుకున్నా, మీ నాన్న చెప్పకుండా వెళ్ళిపోయాడు ఇంటించి. ఈ నిద్రయే నిన్ను నాకు నీకును కొంప ముంచినది ఆనాడు అర్ధరాత్రం పోను. ఏం పడుకుంటావురా, పడుకునే కదా కొంప ముంచుకున్నాను ఆయన, నీకు నాకు మెలుకుంటే నాన్న అని ఉంటే ఆయన ఆగేవాడేమో. మరి ఆయన ఆగకుండా వెళ్ళిపోయిన మనిషి గౌతమ బుద్ధుడు మహానుభావుడు వీళ్ళని కొట్టుకు చావమన ఆస్తుల కోసం. ఏ మతం వాళ్ళైనా ఆలోచించాలి. ఇక్కడ ఏ మతాన్ని మనం విమర్శించాలి. హిందూ మతంలోనే ఇలాంటివి బోర్డులు ఉన్నాయి. ఇక్కడ ఏ దేవాలయాలు కడతారు, కాస్త అక్కడ మొత్తం భక్తులు చేరగానే ట్రస్ట్ బోర్డులో విభేదాలు, వెంటనే పక్కన ఇంకో గుడి పూజారే మారిపోతాడు. మరి ఇంకేంటి? మంచిది. ఈ అసూయలు, ద్వేషాలు, అహంకారాలు పోనంతకాలం మనం ఏ మతంలో ఉన్నా ఒకటే, ఏ మతంలో లేకపోయినా ఒకటే.
అద్భుతం.
మనం ఏ మతంలో ఉన్నా, ఎటువంటి భావజాలంలో ఉన్నా వ్యక్తిగతంగా ఈ మూడు లక్షణాలు అసూయని, ద్వేషాన్ని, అహంకారాన్ని విడిచిపెడితే తప్ప మనం ముందడుగు వేసే అవకాశం లేదు. మనం ఎంత గొప్ప భక్తులమైనా కూడా లోపల లోపల ఈ మూడు ఉన్నంతసేపు మనం భక్తులు కానట్టే లెక్క. పైకి మనం ఏదో నాటకం ఆడుతున్నాం కానీ అది నిజంగా మనం భక్తులు కానట్టే లెక్క. అందుకని ఎప్పుడు మన ప్రయత్నం ఎక్కడ మొదలవ్వాలి అంటే అసూయను జయించే ప్రయత్నం చేయాలి, ద్వేషాన్ని జయించే ప్రయత్నం చేయాలి, అహంకారాన్ని జయించే ప్రయత్నం చేయాలి. తపస్సు చేస్తున్న వాళ్ళని మనం గమనిస్తే హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు వంటి రాక్షసులు కూడా క్రమక్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాన్ని జయించే ప్రయత్నమే చేస్తారు. కళ్ళు మూసుకున్నప్పుడు వాటిని అన్నింటినీ జయిస్తారు. కళ్ళు తెరిచాక మళ్ళీ అదే మాయలో పడి వాటికి భయపడుతూ ఉంటారు. కళ్ళు మూసినంతసేపు పంచభూతాలను కూడా జయిస్తారు. అందుకని నెమ్మదిగా స్థాయి పెంచుకుంటూ అన్నింటినీ జయిస్తేనే అది సాధ్యమవుతుంది. కానీ నేను గొప్ప భక్తుడినో లేకపోతే ఏదో భావజాలంలో నేను చాలా ముందుకు వెళ్ళిపోయాను అనుకుంటే ఉపయోగం లేదు. అసూయ తగ్గిందా, ద్వేషం తగ్గిందా, అహంకారం తగ్గిందా అనే ప్రశ్న ఎవరికి వారే వేసుకుంటే మనం ఎటువైపు వెళ్ళాలో మనకే అర్థమవుతుంది. ఆ సందేశాన్ని గ్రహించి ఆచరణలో పెట్టే ప్రయత్నం చేద్దాం. రేపు ఆగస్టు 25వ తేదీ మరొక మంచి సూక్తితో వివేకానంద శంఖారావం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు తెలుగులో మాట్లాడదాం.